HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. బ్రహ్మసుత మృగాదినుతం గజగిరివాసం గజేంద్ర చర్మాంగం సురశరణం భవహరణం వందే భూదారమఖిల భూదారం. ఇది అప్పయ్య దీక్షితులు రచించిన మోమా రమణ స్తోత్రంలోని ఐదవ శ్లోకం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస త్రింశతమ దివసం ముప్పైవ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథ కార్తీక పురాణ ఫలశ్రుతి. ఇది ఎంతో పుణ్యమైన ముప్పైవ అధ్యాయం. ఇంకా ఇది కార్తీక మాహాత్మ్యానికి ఫలశ్రుతి. ఫలశ్రుతి అంటే గత ముప్పై రోజులుగా మనం శ్రద్ధగా కార్తీక పురాణం విన్నందువల్ల లభించే ఫలం. ఇది ఎంతో శ్రవణ మంగళం కలిగించే అధ్యాయం. అంటే విన్నంతనే మంగళాలు శుభాలను కలిగించే అధ్యాయం. ఒకసారి మనం ఒకటవ అధ్యాయాన్ని స్మరించుకొని వద్దాం. ఈ కథ నైమిషారణ్యంలో మొదలైంది. సత్రయాగం చేస్తున్న మునుల దగ్గరికి సూతుడు వస్తాడు. అలా వచ్చిన సూతుణ్ణి అక్కడ ఉండే మహర్షులు కార్తీక మాహాత్మ్యం చెప్పమని అడుగుతారు. ఒకసారి ఈ పరంపరను స్మరించుకుందాం. జనకునికి వశిష్ఠుడు చెప్పిన ఈ కథను సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పాడు. ఈ కార్తీక మహాత్మ్యంలో ఇరవయవ అధ్యాయం నుండి ఇరవై తొమ్మిదవ అధ్యాయం వరకు అత్రి మహర్షి అగస్త్యునికి చెప్పిన కథలు. అత్రి మహర్షి అగస్త్యునికి చెప్పిన కథలను వశిష్ఠుడు జనకునికి చెప్తే ఆ కథలను సూతుడు శౌనకాది మునులకు చెప్పాడు. ఈ కథలను వ్యాసుడు కార్తీక పురాణంగా మలిచి స్కాంద పురాణం అనే ఆభరణంలో ఒక రత్నంగా అమర్చాడు. గంగానది ఆకాశం నుండి శివుని శిరస్సు పైకి, అక్కడి నుండి హిమాలయాలకు, అక్కడి నుండి భూమిపైకి వచ్చి మనందరినీ పాప విముక్తులను చేసినట్టు, పవిత్రులను చేసినట్టు ఈ కార్తీక మహాత్మ్యం అత్రి మహర్షి నోటి నుండి వశిష్ఠుని దగ్గరికి, వశిష్ఠుని నుండి సూతుని దగ్గరికి, సూతుని నుండి శౌనకాది మహర్షుల మీదుగా మనందరి దగ్గరికి చేరి మనను పాప విముక్తులను చేస్తుంది. నైమిషారణ్యంలోని మహర్షులు సూత మహర్షిని చుట్టుముట్టి ప్రశ్నిస్తున్నారు. ఓ సూత మహర్షి, మా మనసుల్లో ఒక సందేహం. ఈ కలియుగంలో మానవులు అలసత్వం, రోగాలు, బాధలు, ఎన్నో సమస్యలతో ఇబ్బందులు పడుతుంటారు.
ఇలాంటి యుగంలో సులభంగా పుణ్యాన్ని ఇచ్చేది ఏమిటి? ఏ మార్గం మోక్షానికి చేరుస్తుంది? అలా అడిగిన మునులకు సూతుడు ఆనందంగా ఇలా చెప్తున్నాడు. ఓ మునులారా, కలియుగంలో కష్టాలు ఎక్కువే, కానీ మోక్షానికి వెళ్ళే దారి చాలా సులువు. ఎందుకంటే హరికీర్తన, హరిస్మరణ, కార్తీక వ్రతం ఇవన్నీ దైవానుగ్రహాన్ని తక్షణమే అందిస్తాయి. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. అనేక యాగాలు చేసిన ఫలాన్ని, అనేక తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యాన్ని కార్తీక మాసంలో చేసిన చిన్న చిన్న పుణ్యకార్యాలే ఇస్తాయి. కార్తీక మాసం అంటే హరికి ఎంతో ఇష్టమైన నెల. వేదోక్త ఫలాలను వెంటనే ఇచ్చే నెల, పాపాలను కరిగించే నెల, భక్తికి నెలవైన నెల. కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో చేసిన స్నానం, దీపారాధన, ఆలయ సేవ, దాన ధర్మాలు, హరికథ వినడం, నామస్మరణ ఏది చేసినా అదృష్టమే. సూర్యుడు తులారాశిలో ఉన్నంతకాలం ముప్పై రోజులైనా ఆ ముప్పై రోజుల్లో ఒక్కరోజు అయినా ఈ వ్రతం చేసిన వాడు జీవన్ముక్తుడవుతాడు అని సూతుడు స్పష్టం చేశాడు. కార్తీక వ్రతం చేయని వారి గురించి సూతుడు ఇలా చెప్తున్నాడు. జాతి ఏదైనా సరే, బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు, స్త్రీ, పురుషుడు ఎవరు కార్తీక వ్రతం చేయకపోయినా అంధతమిశ్రం అనే తీవ్రమైన చీకటి నరకంలో పడతారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసిన వారు దేవతల చేత కొనియాడబడతారు, పాపరహితులు అవుతారు, వైకుంఠాన్ని చేరుతారు. కార్తీక మాసంలో దీపదానం, ధాన్యదానం, గృహదానం, ధనం, దుస్తులు ఇలా ఏ దానమైనా ఏ కొంచెం చేసినా అనంత ఫలాన్ని ఇస్తాయి. ధనికుడైనా పేదవాడైనా హరిప్రీతి కోసం కార్తీక కథలను వినడమే చాలు. విన్నవాడు మాత్రమే కాదు, ఇతరులకు వినిపించిన వాడు కూడా అనంతమైన పుణ్యఫలం పొందుతాడు. ఈ కథను వినేవారు పాప విముక్తులవుతారు, సంపదలు పొందుతారు, భోగాలు అనుభవిస్తారు, చివరికి పరమపదం చేరుతారు. హరిప్రీతి కలిగించే కార్తీక మహాత్మ్యంలోని ఈ ముప్పైవ అధ్యాయం వినేవారికి ఈ లోకంలో సుఖం, పరలోకంలో బ్రహ్మానందం లభించి సాయుధ్య ముక్తిని పొందుతారు. ఇది కార్తీక పురాణం ముప్పైవ అధ్యాయం ఫలశ్రుతి సమాప్తం. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే త్రింశతమాధ్యాయ సమాప్తః.
HAMSA VAHINI ज्ञानदायिनी।